ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన మంత్రాన్ని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మీ మనసులో తలుచుకోండి. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఎన్నో రోజుల నుండి తీరని కోరికలు ఏదైనా ఉన్నాయి అంటే అవి తీరే మార్గాలు తెలుస్తాయి. ఉదాహరణ చెప్తాను. ధనం, ఇల్లు, ప్రేమ వివాహం, ఉద్యోగం, వ్యాపారం, అలాగే మనకి కావలసిన ఎటువంటి కోరికైనా సరే, మంచే కానీ చెడే కానీ ఏదైనా సరే నెరవేరడానికి అవకాశాలుంటాయి. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ఇంట్లో ఉండేవారు కూడా ఎవరైనా ఈ చిన్న ఉపాయం చేయవచ్చు. మీరు చేస్తున్న పనుల్లో ఏదైనా సరే ఆటంకాలు ఎక్కువగా వస్తున్నాయి అనుకోండి, ఇది చేయటం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో విజయం అనేది లభిస్తుంది. అలాగే ముఖ్యంగా మానసిక ప్రశాంతత లేదు అనేవారు ఇది చేయటం వల్ల వారికి మానసికమైన ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం నుండి మొదలుపెట్టి వరుసగా తొమ్మిది రోజులు చేయాలి. నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు. నెలసరి అయిన తర్వాత ఆడవారు చేయండి. ఈ ఉపాయాన్ని మీరు దేవుడి గదిలో చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. ఉదయమైనా సాయంత్రమైనా ఈ ఉపాయం చేయవచ్చు. మీ దేవుడి గదిలో అమ్మవారి పటం అంటే దుర్గాదేవి కావచ్చు, లక్ష్మీ కావచ్చు, చండీ కావచ్చు, గాయత్రి కావచ్చు, సరస్వతి, ఎవరైనా సరే అమ్మవారి స్వరూపంగా ఉన్న పటం ముందు ఈ ఉపాయం చేయాలి. ముందుగా మీరు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను. ఇది చేయడానికి కావాల్సింది ఏంటంటే ఆవు నెయ్యి కావాలి. ఆవు నెయ్యితోనే దీపం వెలిగించాలి. దీపంలో ఎర్రటి ఒత్తులు వేయాలి. మా దగ్గర ఎర్రటి ఒత్తులు అందుబాటులో లేవు అంటే మీరు తెల్లటి ఒత్తులకి కుంకుమని అద్ది ఎర్రటి ఒత్తులు తయారు చేసుకోండి. అలాగే అమ్మవారికి వీలైతే ఎర్రటి మందారాలు కానీ గులాబీలు కానీ, బాగా గుర్తుంచుకోండి, మందారాలు కానీ గులాబీలు కానీ మీరు పెట్టవచ్చు.
ఎర్రటి పువ్వులు పెట్టాలి. అలాగే ఎర్రటి పువ్వులు మీకు అందుబాటులో లేవు, పరిస్థితి ఏంటి? తెల్లటి పువ్వులు పెట్టవచ్చు, కానీ బంతి పువ్వులు మాత్రం పెట్టవద్దు, ఇది గుర్తుంచుకోండి. బంతి పువ్వులు మాత్రం పెట్టవద్దు, ఇది గుర్తుంచుకోండి. మీరు దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి, మంత్రాన్ని ఎలా చెప్పుకోవాలో చెప్తాను. అలాగే మంత్రాన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఏ దిక్కున మీ ముఖం పెట్టాలి, ఎలా చేయాలి మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. మాకు చూడటం చేత కావడం లేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు వీడియో డిస్క్రిప్షన్లో ఈ మంత్రాన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే వీడియో డిస్క్రిప్షన్లో కొత్త యూట్యూబ్ ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఛానల్ ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను, ప్రతి వీడియో దాంట్లో ఉంటుంది. మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, ఎందుకంటే మీకు ఒకవేళ వీడియో మీకు రాకపోతే, నోటిఫికేషన్ రాకపోతే ప్రతిరోజు కూడా ప్రతి వీడియోని నేను ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి దాని ద్వారా కూడా మీరు చూడవచ్చు. ఇందులో మిస్ అయినా అందులో చూసే అవకాశం ఉంటుంది. ముందుగా మీరు ఎలా చేయాలో చెప్తాను. మీరు దీపం వెలిగించాలి. ఎర్రటి ఒత్తులతో దీపం వెలిగించండి. నేను దీపం కూడా వెలిగించి చూపిస్తాను. మీకు నేను అగ్గిపుల్లతో వెలిగించి చూపిస్తున్నాను. మీరు ఖచ్చితంగా సాంబ్రాణి పుల్లతో వెలిగించండి, అగ్గిపుల్లతో కాకుండా సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. ఇలా పటం ముందు ఒక్క నిమిషం ఇలా వెలిగించండి. విడివిడిగా వేయండి ఒత్తులు, విడివిడిగా వెలిగించండి. ఇలా ఇలా వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత ముందు దీపం వెలిగించండి, పువ్వులతో అలంకరణ చేయండి. తర్వాత సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసు తలుచుకోండి. మంత్రం జపించేటప్పుడు మీ ముఖం తూర్పు వైపుకు ఉండాలి, అంటే మీ ముఖము తూర్పు వైపుకే ఉండాలి, అది గుర్తుంచుకోండి. మంత్రం ఏంటంటే ఓం శ్రీం దుర్గాయే నమః, ఓం శ్రీం దుర్గాయే నమః, ఓం శ్రీం దుర్గాయే నమః. ఇలా ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు తలుచుకోవాలి. ఈ ఉపాయాన్ని వరుసగా మీరు తొమ్మిది రోజులు చేయండి. ఆడవారైనా మగవారైనా సరే మధ్యలో గ్యాప్ రాకుండా చూసుకోండి. ఈ మంత్రానికి గురువుపదేశంతో పని లేదు. అద్భుతమైన శక్తివంతమైన మంత్రం. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. మీరు ఏ పని చేసినా పని పూర్తవడం లేదు అనేవారు ఇది చేయటం వల్ల మీ ప్రతి పని పూర్తవడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే మీ సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోయే మార్గాల్ని మీరు చూడగలుగుతారు. ఈ ఉపాయాన్ని మీకు వీలైతే మనకు రాబోయే నవరాత్రులప్పుడు చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. నవరాత్రులు వీలు కాని వారైనా సరే శుక్రవారం నాడు మొదలుపెట్టి కంటిన్యూ తొమ్మిది రోజులు చేయండి. నవరాత్రి సమయంలో గనక మీరు ఈ చిన్న ఉపాయం చేసినట్లయితే ఖచ్చితమైన ఫలితం త్వరగా పొందుతారు. ఇలా ప్రయత్నపూర్వకంగా చేయండి. ఆవు నెయ్యి లేకపోతే చెయ్యవద్దు, గుర్తుంచుకోండి. ఎందుకంటే నేను ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అమ్మవారి దుర్గాదేవి పటం అంటే పర్వాలేదు, లేకపోతే ఏ పటం ముందే చేయవచ్చు. చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రాబోయే నవరాత్రుల్లో కూడా మీరు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఒత్తులు విడివిడిగా వేయండి, అది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మరొక అనుమానం ఉంటుంది, ఇక్కడ అనుమానాలు కూడా నివృత్తి చేస్తాను. మరి ఈ ఒత్తులు ఏం చేయాలి? ఈ ఒత్తులు రెండవ రోజు మీరు ఉదయం వెలిగించినా సాయంత్రం తీసేయవచ్చు, సాయంత్రం వెలిగించినా రెండవ రోజు తీసేయవచ్చు. తీసి మొక్క మొదల్లో వేయండి. దీనికి మరి ఏం వాడాలి? ప్రమిదలు వాడవచ్చు, దీపపు కుందులు వాడవచ్చు, ఇబ్బంది లేదు. వెండి ప్రమిదలు అయితే వెండి కుందులు అయితే చాలా శ్రేష్టం, అలా అయినా చేయవచ్చు. మట్టి ప్రమిదల్లో అయినా వెలిగించవచ్చు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ధూపము దీపము సమర్పించాలి. పువ్వులు మాత్రం ఎరుపు కానీ తెలుపు కానీ పెట్టండి, వేరే కలరు పెట్టవద్దు. అందులో బలంగా గుర్తుంచుకోండి, అంటే ఇందులో కంపల్సరిగా బంతి పువ్వులు లాంటివి పొరపాటును కూడా పెట్టవద్దు. ఒకవేళ పువ్వులు అందుబాటులో లేవు, అప్పుడేంటి పరిస్థితి? మీరు ఏదైనా ఒక పువ్వునైనా సరే సంపాదించుకోండి, బయట కొని తెచ్చుకోండి, పెట్టుకోవచ్చు. గులాబీలైనా పెట్టవచ్చు. నైవేద్యంగా మీరు పెట్టాలి అనుకుంటే ఏదైనా ఒక పదార్థం, బెల్లం కావచ్చు, పటికి బెల్లం చిప్స్ కావచ్చు, ఏదైనా పెట్టవచ్చు. నైవేద్యంతో పని లేకుండా కూడా చేయవచ్చు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు సమస్యల నుంచి త్వరగా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.